Janasena మీద ఈ రోజు ఈ సబ్జెక్ట్ లో విపరీతమైన ప్రేమ, రెండు వందల సభ్యత్వాలు చేయడం అంటే చిన్న విషయం కాదు. మా దాంట్లో చిన్న చిన్న బచ్చాగాడు కూడా అంటే నేను చెప్పడం ఏంటంటే ఆ ఆ పిల్లోడిని ఎవరు పరామర్శించమని చెప్పారో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వెళ్ళి పరామర్శించిన విషయం మీకు తెలుసా?
ఎవరు పరామర్శించారు?
స్థానిక నాయకులు వెళ్ళి కలిసిన విషయం మీకు తెలుసా? చిత్తూరు జిల్లాలో నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసిన విషయం మీకు తెలుసా? ఇవన్నీ తెలియకుండా ఏదో ఇప్పుడు మీరే
ఓహో, పర్లేదు పర్లేదు, ఎవరో లోకల్లో కలిసేస్తే అయిపోయింది అంతే కదా. ఇప్పుడు మీ Janasena సైనికుడు చచ్చిపోతే ఏ పిల్ల బచ్చాగాడులే రెండు వందల మంది సభ్యత్వాలు పిల్ల బచ్చాలు చేస్తారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, మొన్న ఉండు ఉండండి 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 మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి పరామర్శించే పరామర్శనకి వెళ్ళిపోయే జగన్మోహన్ రెడ్డి గారు పాపం బంగారుపాలెం వచ్చినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడు, కొడుకు మోహిత్ రెడ్డి ఏమో అబ్స్కాండ్ లో ఉన్నాడు.
గ్రేట్ అండి. మీరు
పాపం అటు వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించాలి కదండి. పాపం పార్టీ కోసం ఎంత కష్టపడారండి. ఈ రోజు ఆ కన్న తల్లి ఎంత ఇబ్బంది పడిపోతుందండి, అవునా కాదండి?
ఎక్కడండి ఉండే జైల్లో ఆయన ఉంది, ఇక్కడ గుంటూరు జైలు, విజయవాడ జైల్లో. ఏం దిమాక్ ఏమన్నా ఉందా?
ఆహా, మీకేమన్నా మరి వాళ్ళ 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 కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నీకు సిగ్గులేదు, నీకు నీకు
మనం మాట్లాడేది ఏంది, అడిగేదానికి సమాధానం ఏంది? సిగ్గులేదు. రివర్ డెలివరీ చేసినా మళ్ళీ సిగ్గు లేకుండా సమర్థిస్తున్నావు. నేను మంచిగా మాట్లాడుతుంటే నీకు
వద్దండి,
సిగ్గులేదు, నీకు
కనీసం తీసుకోవాలని ఇంగిత జ్ఞానం కూడా లేదు. మీ జన సైనికుడిని చంపితే మీ మీరందరూ చచ్చిపోయారా?
మీ నాయకు
బతికే ఉన్నాడు PawanKalyan. ఏ ఏ ట్విట్టర్ ట్వీట్ అన్నా ఏడిస్తావచ్చు కదా.
వద్దు వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
ఏమన్నా ఏం మాట్లాడుతుంది? లేకపోతే అడిగిన దానికి సమాధానం చెప్పడం లేదు.
నీకేం తెలుసు నీకేం తెలుసు నీ
ఏం పార్టీ బాబు మీది?
ఆగండి, ఒక్క నిమిషం.
నీ మాటలు ఏం తెలుసు?
తిరుపతిలోనో కామకరణ పెట్టారు, ఇక్కడేమో మనుషులు డోర్ డెలివరీ చేసే వాళ్ళు ఇన్ఛార్జ్లు పెట్టారు. టెంపుల్ సిటీలో గొప్ప గొప్ప ఇన్ఛార్జ్లు పెట్టారు, గొప్ప గొప్ప పార్టీ. ఏం పార్టీ రా నాయన మీది? ఒక తెలుగుదేశం కుక్కలు కొడుతున్నట్టు కొట్టిన సిగ్గు చలం లేకుండా ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అలాగా సార్ సార్ అంటారు వెళ్ళి. అరే ఏ ఏం బతుకులరా పార్టీ మీద? వంద సార్లు చెప్పాను, అరే చంపారా బాబు, తెలుగే కదా నేను చెప్తుంది.
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
అవును, ఇప్పుడు
అవును చంపుకుంటావు, చంపుకోండి బాబు, చంపుకోండి, మీ బతుకులే అంత.
ఆగండి సార్, ఆగండి పాపం మాట్లాడండి.
మీ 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 యొక్క ప్రేమ ఎలా మీ మీ అది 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 నువ్వు కాదు డిసైడ్ చేయాల్సింది, కోర్టు డిసైడ్ చేస్తుంది.
ఇంతకి చంపింది మీ వాళ్ళ కాదా? చచ్చిపోయినాడు మీ వాళ్ళ కాదు? రెండన్న క్లారిటీ చెప్పు, టైం అవుతుంది.
రైట్ రైట్.
మరి డిసైడ్ చేయకుండా మరి గొంతు చించుకొని మరి మరి మా పార్టీ వాళ్ళ మీద ఇన్నాళ్ళు ఆరోపణ చేసినప్పుడు తలకాయలు పెట్టుకున్నారు అప్పుడు.